లోక కళ్యాణం కోసం మహద్గురు రూపం దాల్చిన శ్రీ పూర్ణానంద స్వామీజీ గురించి అంచనా వేయటం ఎంతటి వారికైనా అసాధ్యమని ఆయన వలన ప్రయోజనం పొందిన వారు మాత్రమే భావిస్తారు. శ్రీ పూర్ణానంద లీలామృతం గ్రంథకర్త శ్రీ సాయిదాస్ స్వామి అభిప్రాయం ఏమిటంటే, శ్రీ పూర్ణానంద స్వామీజీని శివావతారమని కొందరు, అమ్మవారి అవతారమని మరికొందరు, కృష్ణ పరమాత్మగా దర్శించుకున్న కొందరైతే విష్ణువు అవతారమని భావించటం వారి అనుభవపూర్వకమైన విశ్వాసంగానే పరిగణలోకి తీసుకోవాలి. సకల దేవతామూర్తిగా భావించే శ్రీ పూర్ణానంద స్వామీజీ వద్దకు దేవతలు, ఋషులు, యోగీశ్వరులు అదృశ్యంగా వచ్చిపోతుంటారని వారిని నమ్మిన భక్తుల ప్రగాఢ విశ్వాసం. రాత్రి 11 గంటల సమయం దాటిందంటే పూర్ణానందుల గది శ్రీ రాకాళీ బాబా హాలు వైపుకు ఎవరూ వెళ్లేందుకు అనుమతి ఉండదు. కొన్ని సందర్భాల్లో అయితే శ్రీ రాకాళీ బాబా హాలు వరండాలో విశ్రమించడానికి శ్రీ పూర్ణానంద స్వామీజీ అనుమతి లభిస్తూ ఉండేది. గాజుల చప్పుడు, గజ్జెల సవడి వంటి శబ్దాలు వినిపిస్తూ ఉండేవని అక్కడ విశ్రాంతి తీసుకుంటున్న వారి కథనం. ఒకరోజు రాత్రి పాలకొల్లు డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి అమ్మాయి సబిత మరికొంతమంది పిల్లలతో కలిసి ఆ వరండాలో పడుకోగా అర్ధరాత్రి సమయానికి రాకాళీ బాబా హాలులో ఎవరెవరో ఏవేవో మాట్లాడుకుంటున్నట్లు స్పష్టంగా వినిపించిందట. సబిత దుర్గా సప్తశతి నేర్చుకుంటున్న తరుణంలో ఓ రోజు రాత్రి నిద్రపట్టకపోవడంతో దుర్గా సప్తశతి శ్లోకాలు నేర్చుకుందామని పుస్తకం కోసం వెతకగా రాకాళీ బాబా హాలులో మరిచిపోయిన సంగతి గుర్తుకు వచ్చింది. వెంటనే అక్కడికి వెళ్ళి తలుపులు తెరవగానే ఋషీశ్వరులు కనిపించడంతో అలాగే చూడటాన్ని గమనించిన ఆ ఋషులు అదృశ్యమయ్యారట. సబితకు భయం వేసిందట. దుర్గా సప్తశతి తీసుకుని బయటకు పరుగు పెట్టింది. శ్రీ రాకాళీ బాబా హాలులో జరిగిన కొన్ని అద్భుతమైన సన్నివేశాల గురించి బి రాధాకృష్ణమూర్తి గారు ఏమన్నారంటే, బాబా హాలు నిర్మాణం ప్రారంభమవక ముందే ఆ హాల్లో జరపబడుతున్నటువంటి ముత్తైదువుల పూజలు, వేద పండితుల పారాయణలు, పూజలు, అభిషేకాలు తదితర కార్యక్రమాలు కొంతమంది పాత భక్తులకు గుర్తుండే ఉంటుంది. ఇవేవో తమ యొక్క భ్రాంతి అని వాళ్ళు అప్పుడు అనుకున్నారు. కానీ కాలాంతరంలో జరుగుతున్న కార్యక్రమాలను గమనిస్తున్న వాళ్లకు అదంతా తమ గురుదేవులప్పుడు తమకిచ్చిన కొన్ని సూచనలని అర్థం చేసుకున్నారు. కల్పతరు వంటి బాబా హాల్లో జరుగుతున్న దసరా వంటి ప్రత్యేక కార్యక్రమాలకు కొంతమంది భక్తులకు ఏవేవో కొన్ని అనుభవాలు కలుగుతున్నాయని భక్తుల అనుభవాలు నిరూపించాయి. 1984వ సంవత్సరంలో బాబా హాల్లో జరిగిన బిఆర్కే గారి ఒక అనుభవం ఏమిటంటే, ఆ రోజు రాత్రి బాబా హాలు పక్కన ఉన్న గదిలో బిఆర్కే గారు, మరో పక్క గదిలో స్వామివారు పడుకుని ఉన్నారు. నిద్రలో ఎప్పుడో మెలకువ వచ్చి బిఆర్కే గారికి బాబా హాల్లో వెలుతురు కనపడితే ఆయన ఇదెవరు లైట్లు ఆఫ్ చేయకుండా వెళ్ళారని అనుకుని లైట్ ఆఫ్ చేయడానికి హాలుకు వెళ్ళగా అక్కడ బాబావారి పాదుకుల దగ్గర రూపాయి నాణ్యాలు రాసి పోసి ఉన్నాయి. అయ్యో ఇదేంటి, ఎవరూ పట్టించుకోకుండా ఈ నాణ్యాల రాసి ఇలాగే ఉంచి ఎక్కడికి వెళ్ళిపోయారని అనుకుని లైట్లు ఆఫ్ చేసి వచ్చి మరలా పడుకున్నారు. కొంతసేపు అయ్యాక శ్రీ పూర్ణానంద స్వామీజీ లేచి బయటకు వస్తే అప్పుడు కూడా బాబా హాల్లో లైట్లు వెలుగుతూ ఉన్నాయి. వారు కూడా వెళ్ళి లైట్లు ఆఫ్ చేసి వెళ్ళి పడుకున్నారు. మరలా తెల్లవారుజామున ఎప్పుడో బిఆర్కే గారు లేచి అప్పుడు కూడా హాల్లో లైట్లు వెలుగుతున్నాయని గమనించి ఆశ్చర్యంతో ఆయన ఆఫ్ చేసిన లైట్లు మళ్ళీ ఎవరాన్ చేశారబ్బా అని అనుకుని లైట్లన్నీ ఆఫ్ చేసి తిరిగి వచ్చి పడుకున్నారు. మర్నాటి ఉదయం శ్రీ పూర్ణానంద స్వామీజీ దర్శనార్థమై వచ్చిన బిఆర్కే గారితో స్వామీజీ ఏమన్నారంటే, బిఆర్కే, నిన్న రాత్రి బాబా హాల్లో ఎవరు లైట్లు వేసి ఉంచారు అని. అప్పుడు అవును స్వామీజీ, నేను కూడా అదే ఆలోచిస్తూ ఉన్నాను, లైట్లు ఎవరు వేశారని అర్థం కాక అయోమయంగా అనగా స్వామీజీ నర్మగర్భంగా నవ్వుతూ అక్కడి నుండి నిష్క్రమించారు. వారు వెళ్ళిన తర్వాత బిఆర్కే గారికి బాబా హాల్ నుండి నాణ్యాల చప్పుడు వినిపించింది. ఆయన వెంటనే అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఆ నాణ్యాల రాశి లేదు. అప్పుడు అక్కడ వారిద్దరే తప్ప ఇంకెవరూ లేరు. ఎవరు ఆ రాశి పోశారో ఎవరు తీశారో తెలియని బిఆర్కే గారు అక్కడ నిశితంగా పరిశీలించగా అదంతా కేవలం తన భ్రమ కాదని నిరూపించడానికి అన్నట్లుగా ఆ స్థానంలో మరికొన్ని నాణ్యాలు మిగిలి ఉన్నాయి. 100కు పైగల ఆ నాణ్యాలన్నీ తీసుకుని వెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామీజీకి సమర్పించగా వారు సేవకుడైన గోవిందుని పిలిచి ఆ డబ్బిచ్చి ఆశ్రమం చుట్టుపక్కల ఉన్న పేద పిల్లలకు బిస్కెట్లు కొని పెట్టమని ఆదేశించారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.